హాయ్ అండి, ఎలాగున్నారు? అందరు బాగున్నారా? నేను సునీతని. ఈరోజు వడలేస్తున్నాను. ఎలా వేయాలన్నది చూపిస్తాను. వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయలు ఇట్టుకుని తింటే ఇంకా బాగుంటాయి. వడలు చాలా మనము స్నాక్స్ టైం మధ్యాహ్నంలో చక్కగా వడలు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. ఇంట్లో చక్కగా పిల్లలు అడిగేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. అబ్బా చాలా టేస్టీగా ఉన్నాయి వడలు ఉల్లిపాయతో. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, మనకి చక్కగా అయిపోతాయి. పిల్లలు అడిగిన వెంటనే ఇంకా మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. చాలా బాగున్నాయండి. ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసేసి నేను కడిగేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు తీసుకుని తొక్కలు తీసేసి పక్కన పెట్టాను. కరివేపాకు కప్పుడు తీసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేయలేదండి, అంటే పై తొక్క తీసి పక్కన పెట్టాను. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను. కప్పుడు బియ్యం పిండి. ఎలా కొలతలు ఎలాగన్నది నేను చూపిస్తాను. కప్పు నేను పక్కన పెట్టాను. ఆ కప్పు నేను తర్వాత చూపిస్తాను మీకు ఎలా కలపాలన్నది. శనగపిండి కప్పుడు, జీలకర్ర రెండు స్పూన్లు. నేను పచ్చిశనగపప్పు గంట ముందు నానబెట్టేసి ఉంచానండి బాక్సులు వేసి. నేను ఇది పచ్చిశనగపప్పు గంట ముందుగానే నానబెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని కడిగేసానండి. నానిన తర్వాత రెండు సార్లు కడిగేసి మీకు చూపిస్తున్నాను. ఇలా నానాలి. దీనికి కొలతల కప్పు నేను చూపిస్తాను. నేను ముందుగానే చూపించలేదు. నేను ఇది నానబెట్టినప్పుడు కూడా చూపించలేదు కదా, ఆ కప్పు చూపిస్తాను ఇప్పుడు. నేను హాఫ్ వేసాను. నేను ఒక పచ్చిమిరపకాయ హాఫ్ వేస్తాను. జీలకర్ర హాఫ్ వేస్తున్నాను. రెండు స్పూన్లు అనగా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది మనం మూత పెట్టి మనకి పక్కన పెట్టి లైట్ కరివేపాకు వేస్తున్నాను. నేను కప్పుడు కరివేపాకు తీసుకున్నాను కదా, హాఫ్ హాఫ్ కరివేపాకు వేస్తున్నాను. కచ్చాపిచ్చా మనం కచ్చాపచ్చ వేసుకోవాలండి మిక్సీ జార్లోను. మెత్తగా ఆడకూడదు, నీళ్ళు కూడా వేయకూడదు, అసలు నీళ్ళు వాడకూడదు. మనం ఎలా పప్పు వేసామో అలాగే వేసేసుకోవాలి. ఇలా కచ్చాపిచ్చా ఉండాలి. మనకు అక్కడక్కడ శనగపప్పు కనిపించినా పర్వాలేదు.
రెండోది కూడా వేస్తున్నాను నేను. ఈ పప్పుకి చూపిస్తున్నాను. ఇదిగో ఈ కప్పుతో తీసుకున్నాను నేను. ఈ కప్పుడు పప్పు తీసుకున్నాను, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు ఈ కప్పుడు తీసుకున్నాను నేను. ముందుగానే చూపిస్తే ఇవన్నీ ఉండవండి, నేను చూపించలేదు కాబట్టి నేను వివరంగా చెప్తున్నాను. ఒక్క కప్పు శనగ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. హాఫ్ బియ్యం పిండి, ఈ కప్పు ఆపుడు బియ్యం పిండి, ఇందులో సగం తీసుకున్నాను బియ్యం పిండి. శనగపిండి కూడా సగమే హాఫ్ తీసుకున్నాను. ఆ కప్పులో హాఫ్ శనగపిండి హాఫ్, బియ్యం పిండి హాఫ్, కప్పుడు పచ్చిశనగపప్పు. ఇది కూడా ఇలాగ వేసేసుకుని మనం వాటర్ వంచేసుకున్న తర్వాత వేసాను నేను. ఇది జీలకర్ర పచ్చిమిరకాయ కూడా మిగిలింది కదా, ఇది హాఫ్ అందులో వేసాను, హాఫ్ ఇందులో వేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా కచ్చేపిచ్చే వేసేసుకోవాలి. ఇలా కచ్చేపిచ్చే ఉండాలి. ఉల్లిపాయలు నేను కట్ చేసి రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి ఇవిగండి చిన్నగా కట్ చేయాలి. కరివేపాకు కూడా కట్ చేశాను, సన్నంగా కరివేపాకు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు చిన్న ముక్కలు చేసుకుని స్పూనుడు నేను సాల్ట్ వేస్తున్నానండి. నేను మనం తర్వాత కలిపేసిన తర్వాత తర్వాత చూసుకుని సరిపోతే వేసుకుంటాను. స్పూనుడు సాల్ట్ వేసాను. చిన్న స్పూనుడు పసుపు, కారం హాఫ్ స్పూనుడు కారం, స్పూన్ ఫుల్గా వేయలేదు నేను, హాఫ్ వేసాను. గరం మసాలా మసాలా పొడి అండి ఇది, లైట్గా లైట్గా వేసాను.
నేను అల్లం కడిగేసి నేను పక్కన పెట్టాను. నేను అల్లము నేను పిండి కూడా వేసేసి ఇది కలుపుకోవాలండి. పిండి శనగపిండి వేసి కలపాలి. అసలు వా వాటర్ అన్నది వాడకూడదు, మనకు వాటర్ కూడా తగలకూడదు. నేను అల్లం కడిగేసి కూడా పక్కన పెట్టాను. నేను అల్లం పక్కన ఉన్నాయి, పక్కన ఉందండి. నేను అది తర్వాత ఎప్పుడు వేయాలన్నా చూపిస్తాను. నేను వాటికి కాబట్టి ఉల్లిపాయలు వేసాం కదా, నీరు వస్తుంది. అందుకని మనం వాటర్ వాడకూడదు. మనకి వడ రాదు వేసేటప్పుడు, వడ నీళ్ళ కింద అయిపోతుంది, వడ చేతికి రాదు. నీళ్ళు అసలు వాడకూడదు. ఇలా కలిపేసుకోవాలి, మనకి ప్రాసెస్ అంతా కలవాలి. చూడండి నీళ్ళ కింద వచ్చేసింది. ఇలాగంటే వెళ్ళిపోతుంది వేళ్ళంతా, అలాగ ఉండాలి. సాల్ట్ చూస్తున్నాను, సరిపోలేదు, లైట్గా వేస్తున్నాను. ఇలాగ వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి. మనకి అవి సందికాయలు అవి ఉంటాయి కదా, రోళ్ళు రోళ్ళు వేసుకుని కుమ్ముకుంటే శనగపిండి ఈ శనగ శనగపప్పు పచ్చిశనగపప్పు ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. మనం మిక్సీలో వేసుకోవచ్చు, ఇలాగ రోట్లో కుమ్ముకుని కూడా వేసుకోవచ్చు. కచ్చేపిచ్చాను. ఇదిగో అల్లం నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, అది పక్కన పెట్టాను కదా. ఇప్పుడు అల్లం వేసి కలుపుకోవాలి లాస్ట్లో. చాలా చిన్నగా కట్ చేసి కడిగేసి మొత్తం చిన్న చిన్నవి చిన్న కప్పుడు తీసుకున్నాను అల్లం. అల్లం వేయటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. మనకి ఈ శనగపప్పు ఇవన్నీ అరుగుతాయి, జీలకర్ర అరుగుదల ఉంటుంది, అల్లం అరుగుతుంది. ఈ చక్కగా ఇవన్నీ వేసుకోవాలి. మనము అల్లం కోసం చెప్తున్నాను నేను, అల్లం మనం తినొచ్చు. నేను ఒక సెట్గా చెప్తున్నానండి. మనం అల్లం మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. అల్లం అన్నది చాలా బెటర్, చాలా మంచిది కూడాను. కానీ అల్లం ఎక్కువగా వాడకూడదు. ఎక్కువగా వాడటం వల్ల మన ఒంట్లో వేడి ఎక్కువైపోతుంది. అల్లం బాగా విపత్యంగా వాడకూడదు. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటాను.
అల్లం ఎక్కువ వాడకండి, వాడొచ్చు వారానికి ఒకసారి రెండుసార్లు వాడొచ్చు. మనకు కఫం ఉండదు, మనకి బాగుంటుంది ఆరోగ్యానికి. కాకపోతే వేడి చేసేస్తుంది అల్లం అన్నది. అదే విధంగా అల్లం వాడకూడదు ఎక్కువగాను. తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఇలా చెయ్యి తడుపుకొని గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను నేను. ఇలా చెయ్యి తడుపుకోవాలి. ఇలా వండ చేసుకోవాలి ముందుగాను. మనకి ఇలా చేత్తో రఫ్ చేసుకోవాలి. మనకి మనకి సైడ్ పగుళ్ళు లేకోకుండా మనం వేళ్ళతో ఇలాగ ఇలాగ అనేసుకోవాలి. ఇలాగ సైడ్ పగులు పోకోకుండా సైడు చుట్టూరు ఇలా నొక్కుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత వేసేస్తున్నాను. ఆయిల్ వీటెక్కనివ్వాలండి, వీటెక్కకుండా వేయకూడదు. అలాగే వాటర్ తడుపుకుని మనం మళ్ళీ వేరేది కూడా వేస్తున్నాను. ఇలా వేసేసుకుని మనకు కాలిందల్లా బాగా ఉడకని వల్ల లోపల కూడాను గోల్డెన్ కలర్ రావాలి.
ఇలాగ అటు ఇటు కలుపుకోవాలి మనం. ఒక్క పక్కనే ఉంచేసుకోకూడదు, మాడిపోతాయి ఒక్క పక్కనే. అందుకని ఉడకవు కూడా, ఒక పక్క ఉడికిపోతుంది, ఇంకో పక్క ఉడకదు. అందుకని ఇటు అటు కలుపుకోవాలి. ఇటువైపు తిప్పిన తర్వాత అటువైపు తిప్పుకోవాలి. ఇలా కలర్ రావాలి, ఇలా కలర్ రావాలి. ఆయిల్ కూడా పీర్ పీల్చటా లేదు, అంత బాగా వస్తున్నాయి. అలా మన చేతికి ఒత్తుకుంటే మనకి ఇబ్బందిగా ఉంది అనుకుంటే నేను ఇంకోలా చూపిస్తాను మీకు. మనకి చేతికి ఈ చేతిని నీళ్లు వేసుకుని మనం చేతి పైన ఇలాగ అనుకోవచ్చు. మనం ఒక్క చేతితో అనుకుని కన్నా మళ్ళీ ఈ చేతిలో కూడా ఇలా కూడా వేసుకోవచ్చు. ఒక చేతితో ఒత్తుకోలేకపోతాం మనం కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఇంకో వేరే చెయ్యి మీద పెట్టుకుని వెడం చేతి మీద ఇలాగలాగ చక్కగా రౌండ్ చేసుకుని మనం ఎప్పుడైనా సరే కొంచెం వాటర్ పాము చేతికి రాసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇలా కూడా వేసుకోవచ్చు, రెండు విధాలుగా వేసుకోవచ్చు. చాలామంది పేపర్ల మీద వాటి మీద వేస్తారు కదా, ఎవరికి వీలుగా ఉంటే అలాగే వేసుకోవచ్చు. చక్కగా ఇలాగా కాలనిచ్చుకోవాలి. ఎంత బాగా వస్తున్నాయో చూడండి.
ఎలాగొచ్చి చూడండి, బ్రౌన్ కలరు ఇలా రావాలి కలరు. ఇంకా మొత్తం అన్నీ ఇలాగేసేసుకోవాలి. వేచాను చూడండి, అయిపోయాయి. లాస్ట్లో వేడిగా ఉంటుంది కదా ఆయిల్ లైట్గాను, ఆ ఆయిల్లో లైట్గా మనం చక్కగా నీట్గా కరివేపాకు కడిగేసుకుని అప్పుడు అందులో వేసుకోవాలి వేడి ఆయిల్లో. ఇప్పుడు మనం ఇలా పైన వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనం ఈ తిన్నప్పుడు కూడా చక్కగా కరివేపాకు కూడా ఒక్కొక్క ఒక్కొక్క ఆకు తినొచ్చు వడ తిన్నప్పుడు. చాలా వేడిగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మనకి జీలకర్ర ఇవన్నీ, అల్లం, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసాను కదా, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఇలాగా, పిల్లలు చక్కగా తింటారు. మనకు అరుగుదల కూడా ఉంటుంది. ఇలాగ వేసుకుంటే అల్లము, జీలకర్ర ఇవన్నీ వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, అరుగుదల కూడా ఉంటుంది. చాలా బాగున్నాయి. అలాగే ఉబ్బాయి కూడా అండి వడ. అసలు ఆయిల్ కూడా పేర్చలేదు, చాలా బాగా వచ్చాయి. సూపర్.